శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ కూడా మరియు ఇతర గురుభక్తులందరికీ కూడా గురు పౌర్ణమి శుభాకాంక్షలు. గురుభక్తులకైనటువంటి మనందరికీ కూడా గురు పౌర్ణమి చాలా విశిష్టమైనటువంటిది. అనేకమైన పర్వదినాలు ఉండవచ్చు, అవి ఎంతో గొప్పగా చేసుకోవచ్చు. కానీ గురు భక్తులకు మాత్రం గురు పౌర్ణమిని మించినటువంటి పండగ మరొకటి ఉండదు. ఎందుకంటే గురువుతో ఉన్నటువంటి ఆ సంబంధం గురుభక్తులకు అంత గొప్పది. తల్లిదండ్రుల కన్నా, దైవం కన్నా గురువును అమితంగా ప్రేమించడం అనేది గురు సంప్రదాయంలో జరుగుతూ ఉంటుంది. ప్రపంచంలో ఏ దేశానికి ఏ దేశ ప్రజలకు లేని ఒక గొప్ప అవకాశం ఏంటంటే భారతీయ ప్రజలకు, భారతదేశానికి గర్వకారణమైనటువంటిది ఒక గొప్ప అవకాశం ఏమిటంటే గురువు వ్యవస్థ. ప్రపంచ దేశాలకు ఆధ్యాత్మిక మార్గంలో భగవంతుని దర్శించే మార్గం అనేది ఎంతవరకు ఉందో నాకు తెలియదు, కానీ ఆ శక్తి, ఆ జ్ఞానం సంపూర్ణంగా ఉన్న దేశం ఏదైనా ఉందంటే భారతదేశం. గురువు ద్వారా భగవంతుని చాలా సులభంగా కనుగొనవచ్చు. గురువు లేకుండా భగవంతుని చేరుకోవడం అసాధ్యం అని శాస్త్రం చెప్తుంది, మహాత్ములు చెప్తున్నారు. ఈ దేశంలో పుట్టినంత మంది గురువులు కానీ, జ్ఞానులు కానీ, భక్తులు కానీ, యోగులు కానీ ప్రపంచంలో మరి ఎక్కడా కూడా పుట్టలేదు. కనుకనే మనము చాలా అదృష్టవంతులని చెప్తున్నాను. గురువు అంటే ఏమిటి మనకు తెలుసు. గు అంటే అజ్ఞానమని, రు అంటే అజ్ఞానాన్ని తొలగించే శక్తి అని మనకు తెలుస్తుంది. కనుక గురువు అనే పదంలోనే అజ్ఞానాన్ని పోగొట్టి జ్ఞానాన్ని ప్రసాదించేవాడని మనకు తెలుస్తుంది. అటువంటి అజ్ఞానాన్ని పోగొట్టుకున్నప్పుడు మాత్రమే ప్రతి మనిషి జీవితంలో శాశ్వతమైన శాంతిని, శాశ్వతమైన ఆనందాన్ని పొందగలుగుతాడు. మానవుని యొక్క దుఃఖాలన్నిటికీ, కష్టాలన్నిటికీ కారణం ఏంటంటే అజ్ఞానమే. మరి దానికి మందు ఏంటంటే జ్ఞానం. మరి ఆ జ్ఞానం ఎవరి దగ్గర ఉంటుందంటే గురువు దగ్గర మాత్రమే ఉంటుంది. కనుక ప్రతి మానవుడు కూడా గురువు కోసం వెతకాలని శ్రీ సాయి సచ్చరిత్ర చెప్తుంది. గురువును పొందినప్పుడు మాత్రమే నీ జీవితం తరిస్తుందని సచ్చరిత్ర చెప్తుంది. గురువు లేని జీవితం గుడ్డి జీవితం అని సచ్చరిత్ర చెప్తుంది. ఎంత ఉన్నా, ఎంత గొప్పవాడైనా, ఎంత పాండిత్యం ఉన్నా, ఎంత పదవి ఉన్నా, ఎంత ఐశ్వర్యం ఉన్నా గురువు లేకపోతే వారి జీవితం నిరర్ధకం అనేది గ్రహించి గురువును ఆశ్రయించి, గురువును సేవించి, గురువు మనసును మెప్పించి, గురువు అనుగ్రహాన్ని పొంది గురువు ద్వారా ఎవరైతే జ్ఞానాన్ని పొందుతారో వారే నిజమైనటువంటి మహాత్ములు. వారే తమ జీవిత పరమార్థమైనటువంటి మోక్షాన్ని సాధించుకోగలుగుతారు. వారే ఇహ పరాలను సాధిస్తారు. వారే ఈ యొక్క జీవితంలో, మానవ జీవితంలో దుఃఖానికి అతీతమైనటువంటి శాశ్వతమైన శాంతిని పొందుతారు. కనుక ఈ గురు పౌర్ణమి నాడు గురువు యొక్క ప్రాముఖ్యతను తెలుసుకొని గురువుని మనం పొందే ప్రయత్నం చేయాలి. మరొక విషయం ఏంటంటే అసలు ఈ గురు పౌర్ణమి ఎలా వచ్చింది?
మనకు భారతీయులకు ఈ యొక్క ప్రపంచానికి వేదాలను, ఉపనిషత్తులను, అష్టాదశ పురాణాలను అందించి పామరులకు, పండితులకు కూడా జ్ఞానాన్ని చూపించినటువంటి మహానుభావుడు, భగవత్ స్వరూపుడు, శ్రీమన్నారాయణ స్వరూపుడు ఎవరంటే వ్యాస భగవానుడు. కనుక ఇప్పుడు ఉన్నటువంటి గురువులు కానీ, ఇంతకుముందు వచ్చిన గురువులు కానీ వారు పొందిన జ్ఞానమంతా కూడా వ్యాస భగవానుడి దగ్గర నుంచి వచ్చినటువంటి జ్ఞానమే. కనుక అటువంటి జ్ఞానానికి మూలమైనటువంటి వ్యాస భగవాన్ని మనం గుర్తు చేసుకొని మన గురువుని వ్యాస భగవానుడిగా భావించి పూజించడమే ఈ యొక్క గురు పౌర్ణమి యొక్క విశిష్టతను తెలుసుకొని మన గురువులలో వ్యాసుని చూసుకొని, తలుచుకొని, సేవించుకొని కృతజ్ఞత చెప్పుకున్నప్పుడే మనకు గురువు యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఓం శ్రీ సాయిరాం. మరొకసారి మీ అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు.